హాయ్ అండి, welcome back to our channel. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశి రోజున ఎప్పటిలాగే పనులన్నీ పూర్తయ్యాక ముగ్గుతో వీడియో స్టార్ట్ చేశాను. ముగ్గు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ వైకుంఠ ఏకాదశిని mukkoti ekadashi అని, స్వర్గద్వార ఏకాదశి అని, పుత్రద ఏకాదశి అని అంటూ ఉంటారు. ఉదయం ఇంట్లో పూజ పూర్తయ్యాక చూపిస్తున్నాను. పూజ టైంలో మాత్రం వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే మనసు దేవుడి పైన కాకుండా కెమెరా, వీడియో అంటూ అలా ఉండకూడదు అని చెప్పి వీడియో అయితే తీయను. పూజలో స్వామివారి ముందు పిండితో తయారు చేసిన నేతి దీపాలను వెలిగించాను. పిండి దీపాలంటే స్వామివారికి చాలా ప్రీతికరం అంట. అలాగే గోధుమ రవ్వ ప్రసాదం, పానకం, వడపప్పు, బెల్లం ముక్క, పండ్లు నైవేద్యంగా పెట్టాను. స్వామివారి పూజ అంతా అయిపోయాక ఇప్పుడు చూపిస్తున్నానండి. mukkoti ekadashi రోజున చాలామంది ఉపవాసం ఉంటారండి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉంటే సంవత్సరానికి వచ్చే 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందట. అలా అని ఉపవాసం అనగానే కటిక ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. పాలు పండ్లు స్వీకరిస్తూ భగవన్నామస్మరణకి దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఈ రోజున మాత్రం అన్నం అసలే తినరు. మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడు అని చెప్పి ఒక పురాణ కథ ఉందండి. అందుకే ఈ రోజున అన్నం తినకుండా వారి వారి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఉపవాసం చేస్తూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పాలు పండ్లు తీసుకుంటూ సాయంత్రం పూట మాత్రం ఏదైనా గోధుమ నూక లాంటి టిఫిన్ ఏదైనా చేయొచ్చు. పూజ పూర్తయ్యాక మేము గుడికైతే బయలుదేరాము. మా ఊరిలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి temple కి వెళ్తున్నాము. స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అత్తయ్య గారు, నేను, మా శ్రీవారు ముగ్గురం వెళ్తున్నాము. ఆల్రెడీ మన ఛానల్లో లాస్ట్ ఇయర్ మేము mukkoti ekadashi రోజున temple కి వెళ్ళి దర్శనం చేసుకున్న vlog కూడా పోస్ట్ చేశాను. temple అయితే చాలా బాగుంటుందండి. ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే, శ్రీ మహావిష్ణువునకు నెలవైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామివారిని దర్శించుకోవడానికి ఈ ఏకాదశిన ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని mukkoti ekadashi అని కూడా పిలుస్తారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారంట. అందుకే స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. అందుకే ఈరోజు అన్ని విష్ణు ఆలయాలలో స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకునే ఏర్పాట్లు అయితే చేస్తారు.
మేమైతే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి temple కి వచ్చేసాము. మేము లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణాలు చేసి స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇంకా దర్శనం తర్వాత వీడియో అండి. నేను temple లోపల ఎలాంటి వీడియో అయితే షూట్ చేయలేదు, చెప్పాను కదండి. ఇంకా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. వీడియోలో నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానంటే ఎందుకో temple లో ఇంకాసేపు ఉంటే బాగుండనిపించింది. కానీ మా పాప స్కూల్కి వెళ్ళాలి కాబట్టి స్కూల్ టైంలోపు అయితే ఇంటికి తిరిగి వచ్చేసాం. ఇంకొంచెం టైం ఉంటే గోవిందనామాలు చదువుకుంటూ గుళ్ళో కాసేపు ఉండాలనిపించింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఎంత చక్కగా అలంకరించారంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. మీకోసం ఈ చిన్న క్లిప్పింగ్ కూడా చూపిస్తున్నాను, చూడండి ఎంత చక్కగా అలంకరించారు. అన్ని పువ్వులు పళ్ళతో స్వామివారి ఆలయాన్ని చూడముచ్చటగా అలంకరించారు. ఓం నమో వెంకటేశాయ. కానీ ఇంటికి వచ్చాక టీవీలో భగవద్గీత శ్లోకాలు చెప్తుంటే అవి పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇంకా అదే రోజున గీతా జయంతి అవడంతో భగవద్గీత శ్లోకాలన్నీ చెప్తూ ఉన్నారు. చాలా మంచిగా అనిపించిందండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.